చంద్రబాబు నాయుడు గారు పేదలకు పట్టెడన్నం పెట్టాలనేటువంటి ఉద్దేశంతో మరి అన్నా క్యాంటీన్ ఆయన ప్రారంభిస్తే కేవలం ఐదు రూపాయలకే ఐదు రకాలైనటువంటి రకాలతో కడుపు నింపుకుంటుంటే, ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత, ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్నా క్యాంటీన్లు మూసివేసి పేదలను నిర్దాక్షిణ్యంగా కడుపు కొట్టినటువంటి పరిస్థితి మనందరం కూడా చూసాం. ఆ రోజు ఆగస్టు ఒకటో తేదీన అన్నా క్యాంటీన్ మూసివేస్తే పాపం పేదవాళ్ళు నిరాశగా నిస్పృహతో అన్నా క్యాంటీన్కి వచ్చి వెనక్కి తిరిగి వెళ్ళిపోతూ ఉంటే, అప్పటికప్పుడు మేము హోటల్ నుంచి భోజనాలు తెచ్చి పురమాయించి పెడితే ఈ పాలకొల్లులో ఉన్నటువంటి మా Telugu Desam పార్టీ నాయకులు, దాతలు జగన్మోహన్ రెడ్డి అన్నా క్యాంటీన్ మూసేస్తే ఆ అన్నా క్యాంటీన్లో మేం పెడతాం భోజనాలు, అన్ని దానాలలో కల్లా అన్నదానం మిన్నా అని చెప్పి ఈవేళ దాతలు ముందుకొచ్చారు. వాళ్ళ ఒకవేళ పెళ్లి రోజైనా, పుట్టినరోజైనా, లేదా వాళ్ళ పూర్వీకులు జ్ఞాపకార్థం ప్రతిరోజు కూడా పోటీ పడి ఈవేళ అన్నా క్యాంటీన్లో మరి దాతలు భోజనాలు పెడుతూ ఉన్నారు. నేను ఒకటే తెలియజెప్తూ ఉన్నా, ఈవేళ పేదల పట్ల, పేదల ఆకలి పట్ల జగన్మోహన్ రెడ్డికి కనికరం లేదు, కానీ దాతలకు కనికరం ఉంది. ఈ క్షీరారామలింగేశ్వర స్వామికి వంద రోజులు అన్నా క్యాంటీన్ మూసివేతకు నిరసనగా వంద కొబ్బరికాయలు కొట్టి ఈ క్షీరారామలింగేశ్వర స్వామి అయినా సరే జగన్ మనసు మార్చి అన్నా క్యాంటీన్ తెరిచి పేదల కడుపు నింపాలని కోరుతూ, ఈ విధంగా రాబోయేటువంటి రోజుల్లో కూడా ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి కనికరం చూపకపోతే ఈ పాలకొల్లులో కనికరం ఉన్నటువంటి దాతలు చాలా మంది ఉన్నారు. ఖచ్చితంగా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్ ప్రారంభించేంత వరకు కూడా దాతలు అన్నా క్యాంటీన్ ని కంటిన్యూ చేస్తారని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం.